పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఈ నెల 11న జరగనున్న కార్పొరేషన్ ఎన్నికల్లో జోరుగా ప్రచారం పలు పార్టీ అభ్యర్థులు, ఇండిపెండెంట్ అభ్యర్థులు ప్రచారం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా పలు డివిజన్లో కార్పొరేటర్ అభ్యర్థులు వినూత్న ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారితో ముఖాముఖి.
ఎస్, ఇప్పుడు ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికలు మరి జోరుగా సాగుతున్నాయి. ప్రచారంలో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం మనతోని 22వ డివిజన్ మరి కాంగ్రెస్ అభ్యర్థి అటువంటి ఇప్పుడు శంకర్ గారు ఉన్నారు, వారి సతీమణి గారు ఉన్నారు. సార్ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
ఎలా సాగుతుంది మీ ప్రచార జోరు?
బ్రహ్మాండంగా సాగుతుంది సార్. చాలా గొప్పగా ప్రజలు ఎక్కడికి పోయినా నన్ను ఆశీర్వదిస్తున్నారు, అభిమానిస్తున్నారు. శాలువలతోటి పూలదండలతోటి ఫస్ట్ నుండే ఘనస్వాగతం పలుకుతూ వాడవాడలా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు. మా డివిజన్ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా మా మక్కన్ సింగ్ అన్న నా మీద ఎంతో గౌరవంతో, ఆయన ప్రేమ అభిమానులతోటి, మానవ ఠాకూర్ గారి అభిమానంతో ఎంతమంది పోటీ వచ్చినా ఈ 22వ డివిజన్ చిన్న బిట్ అండి. ఆ చిన్న బిట్టు అందరు తీసుకుందామని ఎంతోమంది ట్రై చేశారు. అయినా మా అన్న అస్సలు నేను అన్నగారి దగ్గరికి పోలేదు, ఎప్పుడు కూడా నాకు టికెట్ ఇవ్వమని అడగలేదు. ఒకటి అప్లికేషన్ మాత్రం పెట్టాను. తర్వాత అన్నగారు నన్ను పిలిచి నాకు టికెట్ అనౌన్స్ చేసిరు. ఫస్ట్ ఫస్ట్ 60 డివిజన్లో మొట్టమొదటి టికెట్ అనౌన్స్ చేసింది నా మీదనే. అట్టనే వారు నా మీద ప్రేమ చూసినందుకు ఆయన ఎలా అయితే ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి పనులు ఎలాగైతే చేస్తున్నాడో అలాగనే ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి ఫలాలను ప్రతి ఇంటికి, పేదలకు, మహిళలకు ఏమేమి కావాలో అన్నిటిని అన్నగారి సహకారంతో తప్పకుండా 100% అన్నగారి పేరు నిలబెడతానని, ఈ వార్డు అభివృద్ధికి తోడ్పడతానని ఈ వార్డు ప్రజల పక్షాన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే ఇది మొదటిసారా లేకపోతే ఇంతకుముందు గతంలో కూడా మీరు ఎన్నికల్లో పాల్గొన్నారు?
అయితే ఒకసారి ఏమైందంటే అప్పుడు బీఆర్ఎస్లో ఉన్నామండి. అప్పుడు టికెట్ కోసం ఆశిస్తే ఇవ్వలేదు. అది జనరల్ ఎస్సీలకి ఇవ్వలేదు. ఇవ్వకపోతే నేను సరే నా ఓట్ బ్యాంక్ ఎట్లుంటుంది, నా ఎట్లా మూవ్మెంట్ చేయాలనేది నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. సేమ్
అప్పుడు సుమారు ఎన్ని ఓట్లు రావచ్చు మీకు?
149 ఓట్లు వచ్చినాయండి.
అంటే ఈసారి మాత్రం గెలుస్తా అన్న హోప్ ఎలా ఉంది మీకు?
ఈసారి రికార్డు స్థాయిలో పోతామని పక్కా.
అంటే సింబల్ మీదనా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సింబల్ మీద అంటారు?
చేతి గుర్తు మీద, కాంగ్రెస్ పార్టీ మీద, అన్నగారి అభివృద్ధి పనులను చూసి ఈ వార్డు ప్రజలు మొత్తం వారంతా వన్ సైడ్ బెండ్ అయిపోయినారు. వన్ సైడ్ ఇక్కడ అయితే ఇది ఏంటంటే ఇప్పుడు ఒకళ్ళిద్దరు ఉంటారు కదా, వాళ్ళని మేము బతిలాడలేదు, వాళ్ళ దగ్గర పోలేదు, మాకు నమ్మకం ఉన్నది.
అంటే సైడ్ వారే అంటారు మీరు.
వాళ్ళ కెపాసిటీ వాళ్ళు చూపించాలి. నా కోరిక ఏంటంటే వారికి ఎన్ని ఓట్లు వస్తాయి అనేది వాళ్ళకి తెలియాలి. రేపు ప్రతిపక్షంలో కూర్చోవాలన్నా ఇక్కడ మాట్లాడాలన్నా ఒకసారి మీ ఓటు బ్యాంక్ చూసుకోండి అనేటట్టు చేయాలి.
సుమారుగా ఎన్ని ఓట్లు ఉంటాయి ఇక్కడ ఈ డివిజన్లో? 22 డివిజన్లో
2200 చిల్లర ఉన్నాయండి.
అంటే మీకు ఎన్ని ఓట్లు పడతాయన్న నమ్మకం ఉంది?
ఇక మాకైతే వన్ సైడ్ అనిపిస్తుంది, కానీ ఇక సరే ఎటైనా మాదే, ఇక ఘన విజయం మాది తప్పకుండా. భారీ మెజార్టీ కూడా 60 డివిజన్లలో భారీ మెజార్టీ వస్తుందనే ఆలోచన ఉంది. అసలు ఇది వన్ సైడ్ చేసి యూనియన్ చేసే లెక్క అసలు, కానీ ఈ మనము ఎవరి దగ్గర పోలే, ఎవరిని బతలాడలేదు.
అంటే 22వ డివిజన్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం పక్కా అని అంటారు.
పక్క ఖాయం, తగ్గేదే లేదు అన్నలాగానే. ఈ
అంతే అంటారు. అంటే రాజ్ ఠాకూర్ గారు చేసే అభివృద్ధి పనులను కానివ్వండి, వారు చేపట్టే కార్యక్రమాలు కానివ్వండి, వాటిని చూసి ఓటేస్తారన్న నమ్మకంతోనే మీరు ఈ భరోసా చెప్తున్నారంటారు.
అవును, కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పనులు, గ్యారంటీలు అవైతే ఏమైనా హామీలు ఇచ్చినాయి. బేస్గా రేవంత్ రెడ్డి గారు పాలన బేస్ అనేది వస్తుంది. ప్రపంచ దేశాలు మన వైపే చూస్తున్నాయి, తెలంగాణ వైపు. అట్టగానే అన్నగారు కూడా ఈ 119 నియోజకవర్గంలో ధీటుగా పనిచేస్తున్నాడు. ఒక్క మొగోడని పేరు వచ్చిన వ్యక్తి మా మక్కాన్ సింగ్ అన్నగారే. గర్వంగా చెప్పుకోవచ్చు. పార్టీలకు అతీతంగా ఆయన గురించి కొనియాడుతుంటే మాకు ఎంతో ఆనందంగా ఇస్తుంది. ఆయన కోసం ఆహార నిశలు కష్టపడ్డాం. నెల రోజులు, నెల 15 రోజులు నిద్ర ఆహారం లేకుండా ఆయన కోసం పనిచేసినాం. మా కోసం కూడా చేస్తలేము.
అంటే రాజ్ ఠాకూర్ ఉంటే గెలుపు కథమే అంటారు.
వాస్తవం. ఇక పక్క ఆ అన్న పేరు చెప్తే గెలుపు కథం. ఇక్కడ గోదావరిఖనిలో 50కి 60కి 50 డివిజన్లు కొట్టుకొస్తాం. అన్న చెప్పినట్టు బరాబర్ 1-2 పోతాయి కావచ్చు, కానీ బరాబర్ 50 అయితే వస్తాయి.
ఓకే అండి, thank you. ఖచ్చితంగా మీరు కూడా మంచి విజయాన్ని సాధించాలని మీకు ఆల్ the best చెప్పుకుంటూ, చూస్తున్నారు కదా, మరి ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి రామగుండంలో జోరుగా సాగుతున్నాయి. 22వ డివిజన్లో తప్పకుండా నేనే గెలుస్తానంటూ మరి అభ్యర్థి చెప్పడం జరుగుతుంది. మరి వేచి చూడాల్సిందే మరి ఎన్నికల తర్వాత. చూస్తూనే ఉండండి మీ 3Dtv news channel.